Hi, hello, నమస్తే, welcome to our channel. Anil Ravipudi గారు అండ్ వెంకటేష్ గారి కాంబినేషన్ లో వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయితే అయింది. ఈ సినిమా సింగిల్ లాంగ్వేజ్ లో 300 కోట్లు కలెక్ట్ చేసి వెంకటేష్ గారి కెరియర్ లోనే బిగ్గెస్ట్ హిట్ గా అయితే నిలిచింది. ఈ సినిమా ఓటీటీలో కూడా అంతే రెస్పాన్స్ అయితే తెచ్చుకుంది. Zee5 లో రిలీజ్ అయిన కొన్ని గంటల్లోనే సినిమా మిలియన్ వ్యూస్ ని సాధించి టాప్ పొజిషన్ లో అయితే నిలిచింది. అయితే ఎప్పటి నుంచో ఈ సినిమాకి సీక్వెల్ రాబోతుంది అనే టాక్ అయితే వినిపిస్తూనే ఉంది. అయితే ఇప్పుడు ఇంకొన్ని రోజుల్లో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అవబోతుంది అని ఇంకొక టాక్ అయితే వినిపిస్తుంది. ఆల్రెడీ దిల్ రాజు గారి ప్రొడక్షన్ హౌస్ లో ఈ ప్రాజెక్ట్ గురించి డిస్కషన్స్ కూడా జరుగుతున్నాయంట. ప్రెసెంట్ అనిల్ రావిపూడి గారు చిరంజీవి గారితో ఒక ఎంటర్టైనర్ సినిమా అయితే చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ కూడా జరుగుతుంది. అక్టోబర్ లోపు ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ అవ్వబోతుంది అని టాక్ అయితే వినిపిస్తుంది. అయితే ఈ సినిమాని నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి రిలీజ్ అయితే చేస్తున్నారు. ఈ సినిమా తర్వాత వెంటనే వెంకటేష్ గారితో సినిమా అయితే స్టార్ట్ అవ్వబోతుందంట. ఆల్రెడీ ఈ సీక్వెల్ కి సంబంధించిన కాన్సెప్ట్ కూడా రెడీ అయిందంట. ఈ కాన్సెప్ట్ ని వెంకటేష్ గారికి చెప్తే వెంకటేష్ గారు కూడా ఓకే అని చెప్పేశారంట. అయితే ఈ సినిమా నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్ నుంచి షూటింగ్ అయితే స్టార్ట్ అవ్వచ్చు అని తెలుస్తుంది. అయితే మనకందరికీ కూడా సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో వెంకటేష్ గారి కామెడీ అంటే చాలా ఇష్టం. అసలు మెయిన్ గా ఈ సినిమాకి హైలైట్ అయిందే ఆయన కామెడీ. అయితే ఇప్పుడు ఈ సీక్వెల్ గా వస్తున్న సినిమాలో కూడా ఇంకొన్ని ఎలిమెంట్స్ యాడ్ చేసి ఫన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండేలాగా ప్లాన్ అయితే చేస్తున్నారంట. అయితే ఇంకొన్ని రోజుల్లో ఈ సినిమా గురించి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాబోతుంది అని టాక్ అయితే వినిపిస్తుంది. మరి అసలు ఈ సీక్వెల్ తో అనిల్ రావిపూడి గారు ఎలాంటి ప్లానింగ్ తో రాబోతున్నారు అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా అయితే మారింది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.